హాయ్ అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఏంటంటే గల్ఫ్ దేశానికి రావాలి అనుకునే వాళ్ళని ఏజెంట్లు ఏ విధంగా మోసం చేస్తారనేది మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఇలా గల్ఫ్ దేశం వచ్చి కష్టపడి పని చేసుకోవాలనుకునేది మనలాంటి లోవర్ మిడిల్ క్లాస్ పీపులే. వీళ్ళకి ఏది సేవింగ్స్లో అమౌంట్ అంతగా ఉండదు. అంటే ఇన్ కేస్ ఏమన్నా అయితే పోతే పోయిందిలే డబ్బు అనుకోవడానికి అంత డబ్బు ఉండదు. ఒకవేళ అంత డబ్బు ఉంటే గల్ఫ్ రావాలనుకోరు, వేరే దేశాలు ఏదన్నా వెళ్ళి అక్కడ ఇంకో ఏదన్నా పని చేసుకొని బతకాలని చెప్పి ట్రై చేస్తారు. మ్యాక్సిమం డబ్బు తక్కువ ఉన్నోళ్ళు, బయటికి వెళ్ళి ఎంతైనా కష్టపడాలనుకున్న వాళ్ళు మాత్రమే గల్ఫ్కి వస్తారు. అంటే అందరూ కష్టపడాలనుకుంటారు, కాకపోతే కొంత డబ్బు ఉన్నోడు కొంచెం బెటర్ కంట్రీ వెళ్తాడు. మరీ డబ్బు లేనోడు ఏంటంటే మనలాగా ఇలా దేశాలకు వచ్చేసి ఇక ఏదో ఒకటి చేసుకోవాలన్న ప్రయత్నంలో ఉంటాడనమాట. సో వీళ్ళకి కూడా మోసాలు జరుగుతాయి. అవి ఎలాగా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడికి రావడానికి మూడు దారులు ఉంటాయి. ఒకటి తెలిసిన వాళ్ళ ద్వారా వీసా తీసుకుని రావటం, రెండు వచ్చేసరికి ఏదన్నా ఒక ఏజెంట్ని పట్టుకొని రావటం, ఇంకా లేదు అనుకుంటే కన్సల్టెన్సీ సర్వీసుల ద్వారా రావటం. ఫస్ట్ దాంట్లో ఇబ్బంది ఉండదు, లాస్ట్ దాంట్లో ఇబ్బంది ఉండదు. లాస్ట్ దాంట్లో కన్సల్టెన్సీలో ఇబ్బంది ఉండదని చెప్పలేను, ఇబ్బంది ఉంటుంది. కాకపోతే ఏజెంట్స్తో పోల్చుకున్నంత ఇబ్బంది అయితే ఉండదు. కన్సల్టెన్సీ వాళ్ళు ఎందుకంటే ఒక కాంట్రాక్ట్ లాంటిదో ఏదో ఒకటి ప్రొవైడ్ చేస్తారు. సో దాన్ని బట్టి మనం ముందుకెళ్ళొచ్చు. ఏజెంట్ ఏంటంటే మొత్తం నోటి మాటలు ఫోన్పే మీద నడిచిపోద్ది అనమాట. ఇంత డబ్బులు కావాలి, వీసా వచ్చింది కొట్టు అంటాడు, మనం కొడతాం. తర్వాత మళ్ళీ ఓకే టికెట్ వచ్చింది మిగతా డబ్బులు కొట్టు అంటాడు, కొడతాం. ఇక్కడికి వచ్చిన తర్వాత పని ఎలా ఉన్నా సరే మన సావు మనం చావటమే, వాళ్ళు పట్టించుకోరు. అది పరిస్థితి. సో నేను ఫస్ట్ మన వీడియోస్లో ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే ఒక విషయం, ఇలా బయట దేశాలకి వెళ్ళాలి అనుకున్నప్పుడు అది కన్సల్టెన్సీ అయినా ఏజెన్సీ అయినా సరే, అదే ఏజెంట్స్కైనా సరే ఎవరికైనా సరే మొత్తం డబ్బులు అనేవి ముందే కట్టొద్దు. కొంత పర్సంటేజ్లో కట్టి మాట్లాడుకోండి, ఇంత డబ్బులు ఇస్తాం, పని ఇంతవరకు పూర్తయిన తర్వాత మిగతా డబ్బులు ఇస్తామని చెప్పి మాట్లాడుకోండి. దాన్ని బట్టి ముందుకెళ్ళండి. కానీ మొత్తం అమౌంట్ ఒకేసారి ఇచ్చారంటే ఇన్ కేస్ అక్కడ మోసం జరిగితే పూర్తిగా నష్టపోతారు. ఇన్ కేస్ కొంత అమౌంట్ పే చేశారంటే ఎంతో కొంత సేఫ్ సైడ్లో ఉంటారు. సో అది పరిస్థితి. సో ఈ ఏజెంట్లో అన్న మీరు కూడా కొంచెం చూసి చేయండి. అంటే డబ్బుల విషయంలో నేను చెప్పట్లా, డబ్బులు అది మీ ఇష్టం, ఎంతైనా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. డబ్బులు మీరు తీసుకోండి, ఎందుకంటే అది నేను ఆపమంటే ఆగేది కాదు. అది నేనేం చెప్తున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రైవర్ జాబ్కి పంపిస్తున్నారు. పంపించేటప్పుడు మీరు అక్కడ సుఖంగా బతకొచ్చు, ఒక్కళ్ళ ఇంట్లో మాత్రమే చేయాలి, మీకు ఇంకేం పని ఉండదు, కార్లు తుడుచుకొని ఇచ్చేసుకుంటే చాలు, మీకు ఫుడ్కి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తారు, లేదు అని అంటే మీకు ఎంతో కొంత నెలకి ఎక్స్ట్రా వస్తూనే ఉంటాయి, ఇలాంటి మాటలు చెప్పొద్దు. డైరెక్ట్గా చెప్పేయండి. ఇక్కడ నేను పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. ఎక్స్ట్రా డబ్బులు అనేవి పక్కన పెట్టండి, జీతం అయితే టైంకి వస్తుంది, అది ఇబ్బంది ఏం లేదు, మంచిగానే ఉంటుంది.
మీ తప్పు లేనంత వరకు ఇక్కడ మనుషులు కూడా మంచిగానే ఉంటారు. సో మీరు చెప్పాల్సిందల్లా ఏంటంటే, నువ్వు కష్టపడడానికి వెళ్తున్నావు, అక్కడ నీకు ఒక ఇంట్లో చేపియొచ్చు, రెండిళ్ళల్లో చేపియొచ్చు, డ్యూటీ ఫుల్గా ఉండొచ్చు, ఒక్కోసారి ఫుడ్ టైంకి దొరకపోవచ్చు, డ్యూటీ లేట్ నైట్లు అవ్వచ్చు. ఇలా ప్రతి ఒక్కటి ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఇష్టం ఉంటే వస్తారు, లేకపోతే లేదు. మీరు ఇక్కడ సుఖాలు అలవాటు అవుతాయి అని చెప్పి మీరు సుఖం కలిగించే మాటలు చెప్పి పంపించారనుకోండి, మనోడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ డబ్బులు కడతాడు కదా, ఇక్కడ జరిగే పని మొత్తం చూసి మనోడికి ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. అప్పుడేమైందంటే మీ దగ్గర ఖర్చు పెట్టిన డబ్బు నష్టపోతాడు, ఇటు పని ఉండకుండా పోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత 4 చేశాడు తిరిగి వచ్చాడు, 2 నెలలు చేశాడు తిరిగి వచ్చాడు అని డైలాగ్ ఉంటుంది కదా, ఆ టైపులో అయిపోద్ది పరిస్థితి. ఎటు కాకుండా అయిపోతాడు పాపం. అదొకటి గుర్తుపెట్టుకొని ఉన్నది ఉన్నట్లు చెప్పండి. వస్తే వస్తాడు, లేకపోతే లేదు. ఎందుకంటే ఖర్చు పెట్టుకునేది మనోడు కాబట్టి మనోడు ఇష్టం ఉంటే వస్తాడు, ఇంకా లేకపోతే లేదు. దానికి మనం ఏం చేయలేము. మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పాడు అనుకోండి, ఇక్కడికి వచ్చి మళ్ళీ భయపడో లేదా ఇక్కడ పని చేయలేక ఇబ్బంది పడి ఇంటికి తిరిగి వెళ్ళే వాళ్ళ సంఖ్య అనేది తగ్గిపోద్ది. అది నేను అనేది. ఇంకోటి, లేనిపోని మాటలు అయితే ఇవ్వబాకండి. మీకు అక్కడ ఏ సమస్య వచ్చినా మేము చూసుకుంటాం, ఇలాంటి సొల్లు చెప్పబాకండి. ఎందుకంటే ఇక్కడ ఏదన్నా సమస్య వచ్చి, అంటే మనోడి వల్ల ఏదన్నా తప్పు జరిగి, లేదు పొరపాటు అయిపోయింది, మా ఓడిదో తప్పు లేదు, ఇలాంటి మాటలు మేము మాట్లాడతామని ఇలా మాటలు చెప్పకండి. ఎందుకంటే వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ మాట చెల్లే అవకాశం 0% అసలు ఉండదు, అసలు ఊహించుకోవడానికి కూడా ఉండదు. అర్థమవుతుందా? ఎందుకంటే ఇక్కడ అన్ని రూల్స్ వేరేలా ఉంటాయి. సో అదొకటి గుర్తుపెట్టుకొని ఇలాంటి మాటలు చెప్పకండి. అక్కడ ఏం జరిగినా మేము చూసుకుంటాం, ఇది చూసుకోవడానికి ఏమి ఉండదు, కుదిరితే మిమ్మల్ని కూడా కొడతారు. అది ఇలాంటి మాటలు చెప్పొద్దు. ఉన్నది ఉన్నట్టు చెప్పండి. నీ పని నువ్వు చేసుకో, నీ జాగ్రత్తలో నువ్వు ఉండు, ఇలాంటి మాటలు ఒరిజినల్ మాటలు చెప్పి పంపించండి. సో వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బంది అనేది కలగదు. అర్థమవుతుందా? ఇంకోటి, కొత్తగా వచ్చేవాళ్ళు మీరు యూట్యూబ్లో ఈ నెల నా శాలరీ వచ్చిందని చెప్పి ఇలా డబ్బులు పట్టుకొని 1 2 3 ఇలా లెక్కేస్తున్నారు చూసారా, అవి చూడకండి. యూట్యూబ్లో నిజం ఎంత ఉంటుందో అబద్ధం ఎంత ఉంటుందో ఎవ్వడికీ తెలియదు. అర్థమవుతుందా? ఇలా లెక్క పెట్టే చూడకండి. దాని వెనకాల చాలా పని ఉంటుంది. కారు తుడవాలి, కార్లు కడగాలి, డ్రైవింగ్ ఒకళ్ళు కానీ నలుగురికి చేయొచ్చు, ఒక డ్యూటీ అయిపోయే గ్యాప్లో ఇంకో డ్యూటీ పడవచ్చు, ఏదన్నా జరగవచ్చు, చెప్పలేము అది. సో ఆ డబ్బులు చూసి అమ్మయ్య సుఖంగా ఉంటున్నారు, ఈరోజు బిర్యానీ చేసుకున్నారు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఇవన్నీ చూడకండి. అది ఎప్పుడో ఇస్తే మంచిది ఇచ్చినప్పుడల్లా వీడియో చేసి, చెడ్డది ఇచ్చినప్పుడల్లా వీడియో చేసే బ్యాచ్ మందంతా. అంటే యూట్యూబ్ సంగతి నేను చెప్పేది, ఇక్కడ వాళ్ళ గురించి నేను అంటలేదు, ఇక్కడ వాళ్ళ గురించి నేను ఏం మాట్లాడట్లేదు. యూట్యూబ్లో జరిగేవన్నీ ఇలాగుంటాయి. సో ఇవన్నీ చూడొద్దు. మీరు కుదిరితే ఫుడ్ ఎలా ఉంటుందని చూసుకోండి. అంటే ఇక్కడ ఫుడ్ మనకు అలవాటు ఉండదు కాబట్టి అది ఎలా ఉంటుందని చూసుకోండి. ట్రాఫిక్ రూల్స్ ఎవరైనా చెప్తే వినండి, మంచిది. ఇలాంటివి చూసుకోండి తప్ప ఇలా లెక్కేసి సుఖంగా ఉంటుందని మాత్రం రాకండి. అర్థమవుతుందా? ఎవడో ఒకడు అంటే ఎక్కడో మచ్చేసుకొని పుట్టాడంటారు చూసారా, అలాంటి వాళ్ళకు ఉంటాయి. మ్యాక్సిమం ఉండదు, అంత సుఖం ఉండదు. ఇక్కడ పని చేసుకోవడానికి వచ్చాం కాబట్టి పని అయితే అదిరిపోయే పని ఉంటుంది. సో ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, వచ్చిన తర్వాత పని బాగుంటే చేద్దాం లేదా వెళ్ళిపోదాం అనే ఆలోచన కొంచెం తీసేయండి అన్న. ఎందుకంటే ఎటు కాకుండా అయిపోతాం, అది పరిస్థితి. కంపల్సరీగా 2 సంవత్సరాలు ఉంటాను చేసుకుంటాను అంటే వచ్చి హ్యాపీగా పని చేసుకోవచ్చు. ఈ ఎండ ఇవన్నీ పక్కన పెట్టండి, కష్టం అన్నాక ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా, ఏ దేశంలో ఉండాల్సిన కష్టం, ఏ ప్రాంతంలో ఉండాల్సిన కష్టం అక్కడ ఉంటూనే ఉంటుంది. దాన్ని మనం ఎలా చూస్తున్నాం అన్నదే మెయిన్ పాయింట్ అని నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నా. సో కష్టం ఉంటుంది రాకుండా అయితే నేను చెప్పను, కష్టం ఉంటుంది, చేసుకోవాలనుకుంటే రండి అని చెప్తున్నా. అర్థమవుతుందా? అది ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 20 సంవత్సరాల నుంచి చేసేవాళ్ళు ఉన్నారు, 10 సంవత్సరాల నుంచి చేసేవాళ్ళు ఉన్నారు, 5 సంవత్సరాల నుంచి చేసేవాళ్ళు ఉన్నారు, ఇంటికి వెళ్ళకుండా కంటిన్యూగా 12 సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ బాధ్యత, వాళ్ళ ఆలోచన ఏంటంటే డబ్బు, డబ్బు, డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించిన తర్వాత వెళ్ళాలి. 2 సంవత్సరాలు ఒకసారి వెళ్ళి 2 నెలలు శాలరీ ఇక్కడ ఇస్తారంటారు, కానీ ఎవరో ఒకళ్ళకి 2 నెలలు ఇంటికి వెళ్తున్నాడు కదా, 2 నెలలు కూడా జీతం కూడా ఇచ్చి పంపిస్తారు ఎవరో ఒకళ్ళకి, అంతేగాని అందరికైతే ఇవ్వరు మ్యాక్సిమం. సో అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ 2 నెలలు మళ్ళీ పోయి ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత డబ్బు ఖర్చు అయిపోయి ఇవన్నీ ఇబ్బందులు ఎందుకు, సంపాదించేదేదో ఒకసారి సంపాదించుకొని వెళ్దాం, అదృష్టం బాగుంటే ఇంటికి వెళ్దాం అన్న ఆలోచన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇంకా మీరు ఇక్కడికి వచ్చి ఏ టైంకి వెళ్ళాలనేది మీరు చేసే పనిని, మీరు పడే కష్టాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. వస్తే మాత్రం అప్పులతో తిరిగి వెళ్ళకుండా ఎంతో కొంత చేసుకొని వెళ్ళండి, అదొకటే నేను చెప్పేది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అప్పు తీర్చి మళ్ళీ ఇంకో అప్పు చేసి మళ్ళీ ఇంకో పని మొదలుపెట్టే కంటే ఎంతో కొంత లక్ష 2 లక్షలు ఆ టైంకి తగ్గట్టు ఆ అమౌంట్ ఎంతో కొంత మెయింటైన్ చేసుకొని ఇంటికి వెళ్ళి దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవటం బెటర్ అని నేను అంటున్నాను. సో ఎవరైనా సరే ఇక్కడ వర్క్ ఉంటుంది కంపల్సరీగా, డబ్బు సంపాదన బాగానే ఉంటుంది, ఫుడ్ మీరు టైం మేనేజ్మెంట్ చేసుకొని కరెక్ట్గా చేసుకొని తింటే ఫుడ్ కూడా బాగానే ఉంటుంది, లైఫ్ అంతా సుఖంగా సాగిపోతూనే ఉంటుంది. కష్టం గురించి ఆలోచించొద్దు, పని జరుగుతూనే ఉంటుంది. పని చేసినంతసేపు ఆ పని చేసేసామా ఇక ఆ పని మర్చిపోయాం అంతే. దాన్ని గుర్తుపెట్టుకుని రోజంతా బాధపడ్డామంటే ఇక్కడ ఉండలేము, అదొకటి గుర్తుపెట్టుకోండి. డబ్బు బాగుంటుంది, వర్క్ బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. కానీ మనం ఏ దృష్టితో చూస్తున్నాం అన్నదే మెయిన్. మనం కష్టంగా ఫీల్ అయితే కష్టం, సుఖంగా ఫీల్ అయితే సుఖం. సో అంతా మీలో ఉంటుంది, ఇక్కడ చేసే పని కంటే అంతా మీలో ఉంటుంది. ఏదన్నా తప్పు జరిగినప్పుడు తలదించుకొని వెళ్ళిపోవటమే. వాళ్ళు 4 తిట్లు తిడతారు, గట్టిగా అరుస్తారు, అయితే అసలు ఈడు అమాయకుడు రా బాబు అన్నట్టు మొహం పెట్టుకొని ఆ కొద్దిసేపు వాళ్ళు చిరాకు పడ్డా ఏం పడ్డా కొద్దిసేపు భరించి పక్కెళ్ళిపోవటం. ఇక దాన్ని మదిలిపోకూడదు, ఇటుని ఇటు వదిలేయాలి. అది ఇది ఒకటి ఫాలో అయ్యి వాళ్ళకి ఎదురు తిరగకుండా ప్రశాంతంగా చేసుకుంటే నువ్వు ఎన్ని సంవత్సరాలైనా పని చేసుకోగలవు. ఒకే ఇంట్లో ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. అది నీ ప్రవర్తనను బట్టి, నువ్వు ఆలోచించే విధానం బట్టి బేస్ అయి ఉంటుంది. సో ఇది ఏజెంట్లు కూడా మరీ దారుణంగా ఇలా గల్ఫ్కి బయట దేశాలకు వచ్చి పని చేసుకోవాలి అనుకునే వాళ్ళని దయచేసి మోసం చేసుకోకండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనోడు ఏదన్నా ఇబ్బంది అయ్యి ఇంటికి వెళ్దాం అనుకున్న పరిస్థితి తలకిందులు అయిపోవచ్చు. అది మీకు తెలియదు. దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. మీదేమైంది, డబ్బులు తీసుకుంటారు, నాలుగు మాటలు చెప్తారు, పంపిస్తారు. అక్కడ ఇబ్బంది పడేది మనోడు, వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళకి మళ్ళీ మీరు ఇన్సూరెన్స్ లెక్క డబ్బులు ఎక్స్ట్రా వేసి ఇవ్వరు కదా. అసలు తీసుకున్న డబ్బులు ఇస్తేనే గ్రేటు. సో అది ఒకసారి చూసి అన్ని విధాలుగా ఆలోచించి పని అనేది కొంచెం చేయండి. ఇక్కడికి రావాలి అనుకునేవాడు ఎవరంటే కష్టపడాలి, పని చేసుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి అని ఆలోచించే వాళ్ళే ఇక్కడికి రావాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళని దయచేసి మోసం చేయకండి. అయితే ఉన్నది ఉన్నట్టు చెప్పేయండి, బాబు మాకు డబ్బులు ఎక్కువ కావాలి, ఉన్న పని ఎట్లా ఉంటుందో వాస్తవంగా చెప్తాము, డబ్బులు ఎక్కువ తీసుకుంటాము అని ఉన్న విషయం ఉన్నట్టు చెప్పేసి డబ్బులు తీసుకోండి. అంతేగాని మోసం చేసి మాత్రం డబ్బులు తీసుకోకండి. అది మీకంటే ఎక్కువ మిమ్మల్ని నమ్మిన వాళ్ళు మోసపోతారు. సో అది విషయం. సో మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.